ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ వచ్చింది. సో వచ్చినప్పుడు అందరితో పాటు నేను కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను. Because చాలా ఏళ్ళ తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది. ప్లస్ మన స్టేట్లో హైయెస్ట్ జాబ్. సో చాలా అంటే ఎంతూజియాస్టిక్ ఉండే అనమాట. ఎంత ఇంట్రెస్ట్తో ప్రిపేర్ అయ్యాను. కానీ ఒకసారి ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది. దాని తర్వాత మళ్ళీ చదివాను. అంటే ఇప్పుడు క్యాన్సిల్ అవ్వడం వల్ల నా ఒక్కడికి కాదు కదా, అందరికీ క్యాన్సిల్ అయింది కాబట్టి మళ్ళీ చదివాను. సెకండ్ టైం క్యాన్సిల్ అయింది. సెకండ్ టైం క్యాన్సిల్ అయినప్పుడు కూడా చాలా వరకు కొంచెం అంటే చెప్పాలి సార్, ఆబ్వియస్లీ డిప్రెషన్కి అయితే వెళ్ళాను. Because depression అంటే ఏంటంటే ఇది ఎన్నిసార్లు టూ టైమ్స్ అయిపోయింది, ఇప్పటికే one and half year waste అయిపోయింది, ఏం చేయాలి అని. కానీ ఒకటే అనిపించింది, ఇప్పుడు ఎగ్జామ్ అయితే నేను నా కంట్రోల్లో లేదు, వాళ్ళు పెట్టినప్పుడు రాయాలి తప్ప ఇప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది కదా నేను వదిలేస్తే నా ముందుకు ఇంకో పది మంది వెళ్తారు తప్ప నేను నేను బ్యాక్ అయిపోతాను. కాబట్టి నేనేం చేశానంటే సెకండ్ టైం క్యాన్సిల్ అయినప్పుడు కూడా కొంచెం కొంచెం ఇబ్బంది పడ్డా కానీ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ థర్డ్ టైం ప్రిపేర్ అయ్యాను. సో లక్కీలీ త్రీ టైమ్స్ నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. So three times prelims qualify అయిన తర్వాత మెయిన్స్ జరిగింది. మెయిన్స్ అప్పుడు కూడా చాలా వరకు హర్డిల్స్ వచ్చాయి సార్. అంటే కోర్ట్ ఇష్యూస్ అని, కోర్ట్ కేసెస్ అని, జీవో ట్వంటీ నైన్ ఇష్యూస్ అని, హారిజెంటల్ రిజర్వేషన్ అని చెప్పేసి, అంటే ఎన్విరాన్మెంట్ మొత్తం ఎలా అయిపోయిందంటే, నేను అశోక్ నగర్లో చదువుకున్నాను, అశోక్ నగర్లో హాస్టల్ తీసుకొని చదువుకున్నాను. కానీ చాలామంది నెగిటివ్ నెగిటివ్ ఇంప్రెషన్ అనమాట. అంటే ఎగ్జామ్ జరగదు, ఎగ్జామ్ జరగదు, మెయిన్స్ కూడా కేసెస్ ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ కేసెస్, ఎన్విరాన్మెంట్ మొత్తం ఖరాబ్ అయినా కానీ ఫైనల్గా నేను ఏమీ పట్టించుకోకుండా అదే కాన్సన్ట్రేషన్తో చదివాను. సో ఫైనల్గా మెయిన్స్ అయితే కొన్ని ఇబ్బందులు, పర్సనల్గా కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి నాకు, మా ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడము, లేకపోతే ఎన్విరాన్మెంట్ ఖరాబ్ అవ్వడం వల్ల కూడా. బట్ స్టిల్ మెయిన్స్ చదవడం వల్ల ఈరోజు I mean good positions.